నెల్లూరు స్వర్ణాల చెరువు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డును అద్భుతంగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డును అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. 2014లో ప్రారంభించి ఆగిపోయిన పనులను త్వరలోనే పూర్తి చేస్తామని, వెంటనే ప్రణాళికలు తయారు చేయాలని ఆయన అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఎంతో పవిత్రమైన శ్రీ ఇరుకలమ్మ అమ్మవారి ఆలయం ఉందన్నారు. ఈ ఉద్దేశంతోనే టీడీపీ ప్రభుత్వంలోనే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. ఇంకా డెవలప్మెంట్ చేయాల్సి ఉంది, చాలా ఉందన్నారు. సుమారు 24 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. నెక్లెస్ రోడ్ని మొత్తం 3 దశల్లో పూర్తి చేస్తామని అప్పుడే చెప్పడం జరిగిందన్నారు. ఇప్పుడు 30 కోట్లతో మొదటి దశను పూర్తి చేస్తామన్నారు. రెండవ దశలో చెరువులో అనేక అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా డీకేడబ్ల్యూ కళాశాల వెనుక పిల్లలకి వాటర్ స్టోర్ పెట్టాలని 1 ఎకరా స్థలం తీసుకున్నామన్నారు. అయితే ప్రభుత్వం మారడంతో అవన్నీ కూడా ఆగిపోయాయి. ఇలాంటి ప్రాజెక్టులని కూడా సెంట్రల్ గవర్నమెంట్ కొత్త ఫండ్స్ ఇస్తుందని తెలిపారు.
దీన్ని ముందుకు పోవడం జరుగుతుంది. ముందుగా యాక్చువల్గా ఇక్కడ ఏదైతే పరిసర ప్రాంత చెట్టుతో కంప చెట్టుతో మూసుండాయి. అదేవిధంగా నీళ్ళలో కూడా గుర్రపు ఏమంటారు దాన్ని, డెక్క, గుర్రపు డెక్క యాక్చువల్గా అది కూడా క్లీన్ చేయాలి. దాన్ని కూడా ఎస్టిమేషన్ చేయించుకున్నాను. కొన్ని లైట్లు అలగటంలా ఇమీడియట్గా చేయించుకున్నాను. అదే ఎన్టీఆర్ స్టాచ్యూ యాక్చువల్గా అది వంగిపోయింది, దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయమన్నాను. ఏదైతే ఇక్కడ వేసిన గ్రానైట్ కొన్ని యాక్చువల్గా డ్యామేజ్ అయినాయి, కొన్ని ఆ రోజు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. వాటన్నిటికీ ఎస్టిమేషన్ చేస్తే ఇమీడియట్గా ఫస్ట్ వాటికి అమౌంట్ శాంక్షన్ చేయించి ఫస్ట్ ఈ బేసిక్ వర్క్ చేస్తాం. ఎందుకంటే ఖజానా ఖాళీగా ఉంది, ఖజానాలో డబ్బులు లేవు. మున్సిపల్ శాఖలో ఈరోజు 3,500 కోట్లు ఉంటే ఆ 3,500 కోట్ల సిఎఫ్ఎంఎస్ పోయి మొత్తం గత ప్రభుత్వం ఖర్చు పెట్టేసింది. పేరుకు 3,500 ప్రజలు కట్టిన వివిధ ట్యాక్సెస్, ఇంటి పన్ను కావచ్చు, కొళాయి పన్ను కావచ్చు, లేదా లేఅవుట్లు కావచ్చు, వీటి ద్వారా వచ్చిన అమౌంట్ 3,500 కోట్ల రూపాయలు. అది సిఎఫ్ఎంఎస్లో ఉంది. ఉందంటే అక్కడ పేరుకుంది, దాన్ని ఆల్రెడీ వారేశారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మనకు ఉండేది. ఆయన యాక్చువల్గా కొంత కేంద్ర ప్రభుత్వ సహాయం తీసుకోవడానికి కూడా అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. నేను కూడా మున్సిపల్ శాఖలో ఈ మధ్య